Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ వస్తువులను ఆంజనేయ స్వామికి ఇస్తానని ప్రతిజ్ఞ చేయండి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు జీవితంలో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నట్లయితే ఈ వస్తువులను ఆంజనేయ స్వామికి ఇస్తానని ప్రతిజ్ఞ చేయండి. మీ పని మూడు వారాల్లో పూర్తవుతుంది. మీకు జీవితంలో ఏవైనా ఇబ్బందులు ఎదురైతే మీరు ఈ విధంగా ఆంజనేయ స్వామికి ప్రతిజ్ఞ చేస్తే జీవితంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల అన్ని కష్టాలు పరిష్కారమవుతాయి. అన్ని కష్టాలు తప్పకుండా తొలగిపోతాయి. నిజానికి శ్రీరామ భక్తుడైన ఆంజనేయుని మహిమలు అపారమైనవి. ఆంజనేయుడు తన విశ్వాసపాత్రులైన భక్తులను ఎన్నడూ విడిచిపెట్టడు. ఈరోజు మీరు శక్తివంతుడైన ఆంజనేయుడికి ఎలాంటి వ్రతం చేయాలో నేను మీకు చెప్తాను. ప్రతి ఒక్కరి జీవితంలోనూ అనేక సమస్యలు ఉంటాయి. జీవితంలోనూ సమస్యలు ఉంటేనే జీవితానికి ఒక అర్థం ఉంటుంది. కానీ సమస్యలు అధికమైనప్పుడు దేవుని వైపు తిరగడం చాలా మంచిది. కొంతమంది దేవునికి ప్రమాణాలు చేసి పని పూర్తయిన తర్వాత తమ తమ ప్రమాణాలను నెరవేర్చుకునే ఆచారం పురాతన కాలం నుండి కొనసాగుతోంది. అదేవిధంగా మీరు ఏమి చేయాలి? మీకు ఏవైనా ఇబ్బందులు ఉంటే, ఉదాహరణకు ఆర్థిక సమస్యలు, చాలామందికి వారి జీవితాల్లో ఆర్థిక సమస్యలు ఉంటాయి. ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలంటే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి. మీరు ఆంజనేయ స్వామికి ఖచ్చితంగా మినపప్పు వడమాల వేస్తానని ప్రతిజ్ఞ చేస్తే చాలా మంచిది. మీరు ఈ ప్రతిజ్ఞ చేస్తే కొన్ని వారాల్లోనే మీరు విజయం చూస్తారు. ఈ రకమైన వ్రతం ప్రధానంగా ఆర్థిక సమస్యలు మరియు రుణ సమస్యలు ఉన్నవారు తీసుకోవాలి. మిత్రులారా, మీ ఇంట్లో శాంతి, ఆనందం, ఆర్థిక సమస్యలు వీలైనంత త్వరగా పరిష్కారం అవ్వాలంటే మీరు ఈ రకమైన మినపప్పు వడ హారాన్ని ధరించి ప్రతిజ్ఞను పాటించవచ్చు. కేవలం మూడు వారాల్లోనే మీకు ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీరు చేయవలసిన మొదటి విషయం ఏమిటంటే పూజారులకు ఒక అభ్యర్థన చేయడం. ఇది ఒక తీర్మానం అయి ఉండాలి. దృఢ సంకల్పం చాలా ముఖ్యం. దృఢ సంకల్పం లేకుండా మీరు ప్రతిజ్ఞను నిలబెట్టుకోలేరు మరియు అది విజయాన్ని కూడా తీసుకురాదు. ఎందుకంటే కొన్ని దేవాలయాల్లో వారు మినపప్పు వడమాలను స్వయంగా తయారు చేస్తారు. కానీ కొన్ని దేవాలయాలలో వడను బయట నుండి తీసుకురావాలి లేదా సిద్ధం చేయాలి. దీని గురించి పూజారిని సంప్రదించడం మంచిది. నువ్వు వెళ్ళి వీలైనంత త్వరగా ఒక తీర్మానం చేసుకోవాలి. శనివారం తీర్మానం చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు మంగళవారం కూడా ఒక తీర్మానం చేసుకోవచ్చు. ప్రతిజ్ఞ చేసిన కొన్ని వారాల తర్వాత మీ జీవితంలోని ఇబ్బందులు మాయమవుతాయని మీరు చూస్తారు. మీరు ఇలా చేస్తే మీ జీవితంలో లేదా పనిలో విజయం సాధిస్తారు. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను ఇంట్లో ఉంచితే కలిగే ఫలితాల గురించి కూడా తెలుసుకున్నాం. పంచముఖ ఆంజనేయ స్వామి అని మనం వినే ఉంటాం. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి గురించి మనకు రామాయణంలో వివరణ దొరుకుతుంది. రామరావణ యుద్ధమునందు రావణుడు మహీరావణుడి సాయం కోరుతాడు. పాతాళానికి అధిపతి మహీరావణుడు. ఆంజనేయుడు ఏర్పాటు చేసిన వాలశయన మందిరము అంటే తోకతో ఏర్పాటు చేసినది. దాని నుండి రామలక్ష్మణులను మహీరావణుడు విభీషణుడి రూపంలో వచ్చి అపహరిస్తాడు. అది తెలుసుకున్న ఆంజనేయుడు శ్రీరామలక్ష్మణులను వెతకడానికి పాతాళానికి వెళ్తాడు. పాతాళంలో వివిధ దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి విచ్ఛిన్నం చేస్తే మహీరావణుడు ప్రాణాలు వీడుతాడని తెలుసుకున్న పవనుడు పంచముఖ ఆంజనేయ స్వామి రూపం దాలుస్తాడు. అందులో ఒక ముఖం ఆంజనేయుడు కాగా గరుడ, వరాహ, హయగ్రీవ, నరసింహాదులు కలిసి పంచముఖ అవతారంగా ఏర్పడి ఆ దీపాలను ఒకేసారి విచ్ఛిన్నం చేసి అంటే ఆర్పి శ్రీరామ లక్ష్మణులను కాపాడుకుంటాడు. పంచముఖాలు ఐదు దిక్కులు వాటి వివరాలు. హనుమంతుడు శ్రీరాముడికి పరమభక్తుడు. హనుమంతుడు భక్త సులభుడు. హనుమంతుడి కరుణా కటాక్షాలు కలగాలంటే శ్రీరాముడిని పూజించి భజన చేస్తే చాలు. భజన చేస్తున్న ప్రదేశంలో హనుమంతుడు ఏదో ఒక అవతారంలో ఉంటాడు అని వేద పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఆంజనేయ స్వామి నవ అవతారంలో దర్శనం ఇస్తాడు. ఆంజనేయ స్వామి నవ అవతారాలు ప్రసన్నాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, విశంతిభుజ ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, అష్టాదశ భుజ ఆంజనేయ స్వామి, సువర్చల ఆంజనేయ స్వామి, చతుర్భుజ ఆంజనేయ స్వామి, ద్వాంత్రింశద్భుజ ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి నవవతారంలో పంచముఖ ఆంజనేయ స్వామి శ్రీ విష్ణుమూర్తి అంశాలలో ఉద్భవించాడు. పంచముఖాలు ఐదు దిక్కులను దృష్టిని సారించి ఉండగా ఆ ముఖాలలోని వివరాలు ఈ విధంగా చెప్పబడ్డాయి. తూర్పుముఖముగా హనుమంతుడు. తూర్పుముఖముగా హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలుగు చేస్తాడు. ఆంజనేయ స్వామి తూర్పునకు అభిముఖుడై బాధలు కష్టాల నుండి రక్షించేవాడు. దక్షిణముఖంగా దక్షిణముఖంగా కరాల ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగజేస్తాడు. నరసింహ దక్షిణాభిముఖుడు.
దుష్ప్రభావాల నుండి రక్షిస్తాడు. పడమర ముఖంగా పడమర ముఖంగా మహావీరగరుడ స్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాల నుండి రక్షిస్తాడు. గరుడు పడమటి దిక్కువైపు ఆశీసుడై ఆయుర్దాయ కాలాన్ని పెంపొందించేవాడు. ఉత్తరముఖముగా ఉత్తరముఖముగా లక్ష్మీ వరాహమూర్తి గ్రహ చెడు ప్రభావాలను తప్పించి అష్టైశ్వర్యాలు కలుగజేస్తాడు. వరాహ ఉత్తరాభిముఖుడు మంచి జీవితాన్ని ప్రసాదించువాడు. ఊర్ధ్వంగా ఊర్ధ్వంగా ఉండే హయగ్రీవ స్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, సంతానాన్ని ప్రసాదిస్తాడు. శనివారం మంగళవారాలలో ఆంజనేయ స్వామికి, ఇక శని మంగళవారాల్లో ఆంజనేయ స్వామికి తమలపాకు మాల, వెన్న సమర్పించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.